హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Jangaon పిల్ల. ఇదే పేరు ఉంచుతా, పేరేం నేమ్ చేంజ్ అయితే వేయను. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్, గిన్నె అయితే పెడదాం. ఇది వేడెక్కే లోపు మనమైతే మటన్ అయితే వాష్ చేసుకుందాము. వాష్ అంటే పెద్ద నీళ్ళు అయితే వంపొద్దు, జస్ట్ కడగాలంతే. జస్ట్ కడిగి అందులో వేయడమే. వాటర్ అయితే పోసిన, ఇవైతే తీసుకున్నా, కట్ చేసినవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటా అవైలబుల్గా. వంట చేయడం ఈజీ, అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే. తగినంత ఆయిల్, మటన్ కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. దాదాపుగా ఆయిల్ చాలానే పోద్దాం. ఆయిల్ పోసిన చాలానే. మటన్ దాదాపుగా కేజీకి ఎక్కువనే ఉంది. ఇది మంచిగా నీళ్ళు అయితే అవుతుంది. ఇది హీట్ కాగానే దీంట్లో కొంచెం అయితే జీలకర్ర, లవంగాలు వేద్దాం. దూరం ఉండాలి, పేలుతాయి అవి లవంగాలు వేసినాక. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, సాజీర. రా.
9 రోజుల తర్వాత అయితే మా వినాయకుడు అయితే బావిలో పడ్డాడు. ఆ నిమజ్జనం తర్వాత మేము ఇన్ని రోజులైతే నీసు తినలేదు. మా వినాయకుడిని అయితే 17,000 పెట్టి మా నాన్న అయితే ఇప్పించిండు. అందుకే వినాయకుడి నిమజ్జనం తర్వాత ఇవాళ మటన్ అయితే తెచ్చుకున్నాము. మటన్కి ఏమేం కావాలనో అవన్నీ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నా.
వచ్చింది, వచ్చింది.
ఇప్పుడు అవన్నీ ఫ్రై కావాలి. ఫ్రై అయినాకనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిగడ్డ అది వేగినప్పుడు వచ్చే స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అంటే కూర కాకముందుకే అంత మంచిగా అనిపిస్తుంది. దాని అయితే మంచిగా కలుపుకోవాలి.
పసుపు అయితే వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. మటన్ అయితే ఫస్టే కడుక్కోవడానికి అయితే ఒక బేషన్లో వేసుకొని అయితే మంచిగా నీట్గా కడుక్కున్నా. ఇదంతా ఏంటిది ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయినాక మటన్ అయితే అందులో వేసుకున్నా. ఎందుకంటే కేజీ మటన్కి ఎక్కువ ఉంది. దాన్ని అయితే నీట్గా అయితే కలుపుకోవాలి. అంటే ముక్కలన్నీ వేసినాక ఫోన్ పక్కన పెట్టయితే దాన్ని అయితే మంచిగా కలుపుకుందాము. కలుపుకొని అయితే మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా చూడండి.
అవన్నీ అది తెల్ల పెట్టింది కూతురా మాకు.
మటన్కి అయితే మంచిగా నూనెలో కొంచెం ఫ్రై అయినాకనైతే కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకుంటే అదే ఫ్రై అవుతుంది.
వాళ్ళు నా కూరగాయలు నారేస్తాండ్రి, వాళ్ళకి పెట్టకుంటే ఏమంటారా? అల్ల వేరేది ఏమన్నా పెడదామంటే బాబు తినడా? కట్టెపుల్ల తేవాలన్నారా? దీన్ని చల్లార పెడతావా?
ఏది
ఉండను,
ఎందుకు కట్టెపుల్ల ఎందుకు
దాన్ని అంటు పెడదాం. అది కారపొడి సరిపోతుందా? అయినా కానీ తెచ్చిన ఇంకో ప్యాకెట్ అవ్వ.
సరిపోదు, సరిపోతుంది. అయితే అంతకారం ఎత్తరా
నేను అదే అంట. అల్లం మంచిగానే బిడ్డ,
వేసిన అల్లం
ఇల్లు చేయకపోయినా ఇంకొంచెం
అదే చూస్తాను.
వెయ్యి. అల్లం వాసన వస్తలేదు ఇది. నువ్వు మా ఇంటికి రాక కుమ్మరిదచ్చమ్మ ఇంటికి ఎందుకు పోతున్నావు, నీ బిడ్డ పెళ్ళి వచ్చినావు అని అంటుంది. ఆ ఊరిలో
మటన్ కడుక్కున్నప్పుడు అలాగైతే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అన్ని ఇంకే వరకు అయితే మంచిగా ఫ్రై కానియాలి.
మా బిడ్డ పెళ్ళి వచ్చినావు మళ్ళీ ఇవాళ వచ్చినావా అంటాను.
మటన్ ఎంత నూనెలో ఉడుకుతుందో అంత టేస్ట్ అయితే ఉంటుంది.
రెండే వచ్చిందో లేకపోతే నాకు.
నేను చెప్పిన ఇట్లా అంటే నాకు అల్లం నాకు మనసు కొంచెం అల్లం పెట్టిన మామ కొడుకు కావాలి, 10 రూపాయలు తక్కువైనా మంచిదే కానీ మా దగ్గర తీసుకోవాలి.
అంత మంచిగా ఉడికినాకనే కారం ఉప్పు వేసినాక అప్పుడు సరిగా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇంకా అల్లం సరిపోలేదని అల్లం అయితే మళ్ళా అల్లం వేసుకుంటాను.
గాలికి ఎట్లా పోతావురా? నీ కొడుకు పెళ్ళికి పెళ్ళి ఏమన్నా బండి కట్టుకోవాలి, పోతావా? చీర కూడా పెట్టిన ముసలి.
మటన్ అయితే మంచిగా ఫ్రై అయింది. కారం అయితే వేసుకున్నా, కారం తగినంత ఉప్పు అయితే వేసుకున్నా.
అంటే వాళ్ళకి చేస్తారు కానీ మీరు చేయరా ఏం చేస్తారా?
ఫోన్ పక్కన పెట్టి అయితే మంచిగా దాన్ని కలుపుకోవాలి.
నాకు
అన్నీ మంచిగా కలుపుకున్నాక మళ్ళీ ఒక 10-15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద అయితే మంచిగా ఫ్రై కానియాలి.
సరే అయితే ఇక
తర్వాతకైతే మటన్ అయితే ఉడకాలి కదా చాలాసేపు, అందుకే వాటర్ అయితే పోసుకున్నా.
నిన్న ఆటో సైకిల్ అంటే ఇలా ఇక పోరలు ఇయ్యాల పోతా పోతామని ఎవరి నడో, నేను ఎక్కువ తక్కువ నడో ఎక్కువ బయట.
The roots stretch deep, the earth's gentle A lullaby sung to the open sky. Oh, whispering pine,
mutton అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే ఉడికిందా ఉడకలేదా అని అయితే చూసుకోవాలి. మటన్ అయితే ఎంత మంచిగా నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. మటన్ ఉడకపోతే అయితే ఎంత తింటంటే అయితే ఎంత పీకినా కూడా రాదు. ఇదైతే ముక్కు ఉడికిందా ఉడకలేదా అయితే నేనైతే చూస్తున్నా.
Stories that linger on the breath of
mutton అయితే ముదిరినట్టుంది, ఎంత విసికినా కూడా ఉడకలే.
ఇదైతే ఇంక ఉడకలే. ఇట్లా జస్ట్ ముక్కనే
ఇంకొన్ని వాటర్ పోసి అయితే ఇంకో 20 మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్నా.
ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా అదైతే అట్నే ఉన్నది. నా డౌట్ ఇంకొన్ని వాటర్ పోయాలి కావచ్చు. ఇంకో దాదాపుగా ఇంకొక 20 మినిట్స్ అయితే ఉడుకుతుంది ఇది. మన కర్రీ అయితే రెడీ అయింది. రైస్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి కూర అయితే వేసుకుందాము.
And their songs
first అయితే ఇట్లా కొంచెం తిప్పి ఇట్లా పోయాలి,
the trees that stand,
ఎందుకంటే ఎవరు లేరు,
knotted in
అందరూ బావికాడ గుత్తకు నాటేస్తారు, నాటేయనికి వేయిళ్ళు.
Each echoing step
మూలుగా మనకి ఫేవరెట్ ఫుడ్.
forest floor opens a
curry వచ్చేసి చాలు, కొంచెం సూప్ వేసుకుందాం.
door. The silence
మనం అయితే చూద్దాం.
yet
మన ready yummy yummy mutton curry అయితే రెడీ.
the arms of
చూడిగో మూలుగా, వావ్, ఇగో బల్గం సినిమాల మూలుగా చూడండి.
sing me your tune. Caught in the
ఇలా కుమ్ముడే, అసలు ఎవ్వరు తినటం లేదా.
stars and the moon.
Perfect ఉంది. ఉప్పు అన్నీ కరెక్ట్ చేసిన. కొంచెం స్పైసీ ఉంది, కారం ఉంది.
Stories that linger on the breath of
మూలుగైతే full ఉంది చూడండి, మంచి పీస్ వేసిల్లు. ఇవన్నీ లేకుండా ఏం కాదు, ఇది ఇంపార్టెంట్ నాకు. సౌండ్ వినబడుతుందా? అది వాళ్ళే పోషమ్మకాడ ఆటను కోసుకొని పోతాళ్ళు గొల్లళ్ళు.
మస్తుంది. నేనైతే తింటా. మీరు కూడా ఇలా ఏమేమి తిన్నారో కామెంట్ చేయండి. నాకు మస్తు ఆకలి అవుతుంది.
మా వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
డ్రై మసాలా వేసే వరకు స్పైస్ బాగుంది.
Thank you for watching. Me love and support అయితే ఇట్నే ఉండాలి.
బాయ్.
Bye, take care.